మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట utkur ప్రభుత్వ మోడల్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ప్రిన్సిపల్ జైకిషన్ ఓజా బదిలీని ఆపాలంటూ విద్యార్థులు చౌరస్తా వద్ద ధర్నాకు దిగారు. కళాశాలలో ఎన్నో మౌలిక వసతులు కల్పించి పీజీ, హైటెక్, ఇంటిగ్రేటెడ్ బీఎడ్ కోర్సులను ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన ప్రిన్సిపల్ బదిలీని రద్దు చేయాలంటూ నినదిస్తూ ప్లకార్డులు చేపట్టి గంటసేపు రాస్తారోకో చేపట్టారు విద్యార్థులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యేను, ప్రభుత్వ ఉన్నతాధికారులను వేడుకున్నా కానీ మా ప్రిన్సిపల్ బదిలీ ఆగడం లేదని అందుకే రాస్తారోకో చేపట్టినట్లు తెలిపారు.
మా యొక్క ఆందోళన ఏమిటంటే మరియు మా యొక్క ఆవేదన ఏమిటంటే, ఈరోజు మా కళాశాల ఇంత డెవలప్ కావడానికి ముఖ్య కారణమైన మా ప్రిన్సిపల్ సార్ చి డాక్టర్ జయకృష్ణ ఓజా గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారు రెగ్యులర్ రెగ్యులర్ డ్యూటీస్లో. అలా సార్ ట్రాన్స్ఫర్ ఆపాలని మేము గవర్నమెంట్కి చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము. మన ఇక్కడ నాయకుల్ని కూడా కలిసాము. కానీ ఎవరు కూడా మా యందు దయ చూపలేదు. మా యందు దయ చూపి మా సార్ ట్రాన్స్ఫర్ ఆపండి. ఎందుకంటే చాలా డెవలప్ చాలా డెవలప్ అవ్వాల్సింది ఇంకా ఉంది మా లక్సెట్టిపేట ప్రభుత్వ కళాశాల. ఇప్పటి వరకు ఇంత డెవలప్ అయిందంటే దానికి ముఖ్య కారణము మా ప్రిన్సిపల్ సార్ అని మేము విద్యార్థులు అందరం చెప్తాము. ఎందుకంటే కేవలం పదిహేను మంది స్ట్రెంత్ ఉన్న మా కళాశాలను నేడు పదిహేను వందల మంది స్ట్రెంత్గా మార్చింది మా మా ప్రిన్సిపల్ సార్. అంతటి మరియు ఎక్కడ లేని ఐటీఐ పని కోర్సు, బీఈడి కోర్సుని మా కళాశాలలో మాత్రమే రావడానికి మెయిన్ కారణం మా మా ప్రిన్సిపల్ సార్. ఇంకా చాలా డెవలప్మెంట్ ఉంది. అలాంటి డెవలప్మెంట్ మా సార్ ఇప్పుడు మధ్యంతరంగా వెళ్ళిపోతే మా కళాశాల డెవలప్మెంట్ ఇక్కడనే ఇక్కడికి ఆగిపోతుంది. మరియు చాలా గిరిజన ప్రాంతాల నుండి, చాలా వెనుకబడిన తరగతుల నుండి మా కళాశాల విద్యార్థులు ఉన్నారు. అలాంటి విద్యార్థుల కోసం మా ప్రిన్సిపల్ సార్ మాకు కావాలి. రెండు సంవత్సరాలు ప్రైవేట్గా ఉన్న హాస్టల్ని మా ప్రిన్సిపల్ సార్ తన సొంత డబ్బులతో మా సార్ వల్ల విద్యార్థుల మీద ఎలాంటి భారం పడకూడదని సార్ డబ్బులు వెచ్చించి మాకు మా హాస్టల్ని నడిపించారు. అట్లాంటిది అవి గవర్నమెంట్ కావడానికి రెండు సంవత్సరాలు మా సార్ తన సొంత డబ్బులతో చాలా కృషి చేసి ప్రతి ఒక్క నాయకుడి దగ్గరికి వెళ్ళి అవి మాకు ఇప్పుడు శాంక్షన్ చేయించారు. అట్లాంటి సీనియర్ అట్లాంటి సార్ని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మా లక్సెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల చాలా కోల్పోతుంది. ప్లీజ్ మేము గవర్నమెంట్ని ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ప్లీజ్ మా యందు దయదలిచి మా విద్యార్థులు, మా పదిహేను వందల మంది విద్యార్థుల జీవితాలు మరియు మా ఫ్యూచర్ విద్యార్థులు, మా తమ్ముళ్ళు, మా సోదరుల జీవితాలను మీరు దయలో ఉంచుకొని మా యందు ప్లీజ్ మా ప్రిన్సిపల్ సార్ ట్రాన్స్ఫర్ కాకుండా చూడండి.